ఏదైతే కాన్స్టిట్యూషన్ మనకి ఈక్వాలిటీ అనేది ఏదైతే మనకు ఒక ఇది ఉందో, ఆ ఈక్వాలిటీ ప్రిన్సిపల్ అనేది నిజంగానే ఇంప్లిమెంటేషన్లో ప్రాక్టీస్లో జరిగిందా లేదా అనేది కూడా మనకు వాస్తవాలు తెలియాలి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు సోషియో ఎకానమిక్ సర్వేస్ చేయించుకుంటూ సమాజంలో కొన్ని వర్గాలు ఒకవేళ వెనకబడి ఉంటే ఎందుకు వెనకబడి ఉన్నాయి, వాళ్ళకి మనం ఏం చేస్తే వాళ్ళు సమాజంలో, ఎందుకంటే రేపటి నాడు ఇండియా గ్రో అయినప్పుడు అందరూ గ్రో కావాలి. ఏమైనా ఇండియాలో ఉన్న టోటల్ పాపులేషన్లో టాప్ 1% గ్రో అయ్యి మిగతా వాళ్ళంతా వెనకబడిపోతే 90-95% ప్రజలు ఈరోజు సుమారు భారతదేశంలో ఒక 1% మటుకు వెల్తీ క్లాస్, ఒక 10% మటుకు మిడిల్ అంటే మధ్యతరగతి ప్రజలు ఉన్నారు. 90% భారతదేశానికి సంబంధించిన ప్రజలు వెనుకబడి ఉన్నారు. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత 77 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా 90% ప్రజలు ఇంకా కూడా వెనుకబడి ఉన్నప్పుడు మనం ఇన్ని రోజులు తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ డైరెక్షన్లో పోవట్లేదు అనే బేసిస్ మీదనే మనం మరొక్కసారి సోషియో ఎకానమిక్ సర్వే చేసుకొని చేస్తున్న పొరపాట్లు ఏంటి, వాటిని ఏ విధంగా సరి చేసుకున్నట్టయితే భారతదేశం అనేది అందరం కూడా మిగతా 90% కానీ 95% కానీ వస్తున్న డెవలప్మెంట్లో కూడా, ఎందుకంటే మా రాహుల్ గాంధీ గారు ఇందాక మీరు చెప్పినట్టుగా తను ఒక ముఖ్యమైన ప్రిన్సిపల్ ఏంటంటే జిత్నా జిస్కా ఆబాది ఉత్నా ఉస్కా హిస్సేదారి ఆర్ హక్. అంటే దాని అర్థం ఏంటంటే ఎంతమంది ప్రజలైతే ఉన్నారో వాళ్ళకి ప్రపోర్షనట్గా వాళ్ళకి రావాల్సిన హక్కులు కూడా కల్పించాలనే ఒక ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు కానీ congress party కానీ పనిచేస్తోంది. ఎందుకంటే అట్లా చేసినట్టు అయితేనే భారతదేశం ఒకవేళ డెవలప్ అయితే 100% ప్రజలందరూ కూడా ఈ అభివృద్ధికి సంబంధించిన ఫలాలు అందరికీ రావాలి. కాబట్టి మనం ఎంతమంది పాపులేషన్లో కానీ లేకపోతే మనకి ఎంతమంది అయితే మనకి రిప్రజెంటేషన్ ఉంటుందో ప్రజల్లో అంత రిప్రజెంటేషన్కి సరిపడా మనకు హక్కులు కూడా కావాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. భారతదేశానికి సంబంధించిన అభివృద్ధి ప్రణాళికలో అందరికీ కూడా సమాన హక్కులు వాళ్ళు ఉన్నటువంటి నెంబర్కి తగ్గట్టుగా కావాలనే ఒక ఉద్దేశంతో congress party పనిచేస్తుంది.